Hello everyone, welcome to our channel. ఈరోజైతే ఒక మంచి హెల్దీ రెసిపీని చూపిస్తున్నాను. ఆకుకూరలు అంటే చాలామంది ఇష్టపడరు, పిల్లలు కూడా ఇష్టంగా తినరు కదా. అలాంటి వాళ్ళ కోసం అయితే ఒకసారి తోటకూరతో ఈ చట్నీని చేసి పెట్టండి, వాళ్ళకి తెలియకుండానే తినేస్తారు. దీనికోసం అయితే ముందుగా ఒక కట్ట తోటకూరను అయితే తీసుకున్నాను. ఈ తోటకూరని కట్ చేసుకొని నీట్గా వాష్ చేసి పెట్టుకోవాలి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకోవాలి. దాంట్లోకి 1 స్పూన్ వరకు ఆయిల్ని వేసుకొని ఇందులోకి 2 స్పూన్స్ వరకు పల్లీలని వేసుకుంటున్నాను. పల్లీలు కొద్దిగా వేగిన తర్వాత 1 స్పూన్ వరకు ధనియాలు, హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్రని, అదేవిధంగా కారానికి సరిపోయన్ని ఎండుమిర్చిని తీసుకోవాలి. మీరు తోటకూర ఎంత క్వాంటిటీలో తీసుకుంటే దాని కారానికి తగినంత ఎండుమిర్చిని తీసుకోండి. 1 స్పూన్ వరకు నువ్వుల్ని కూడా లాస్ట్లో వేసుకొని ఒక 2 మినిట్స్ అలా ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయాలి. వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. అదే కడాయిలో మరో స్పూన్ వరకు ఆయిల్ని వేసుకొని మనం కడిగి పెట్టుకున్న తోటకూరని వేసుకోవాలి. కొంచెం తడి లేకుండా చూసుకొని వేసుకోవాలి తోటకూరని. ఈ తోటకూరని వేసిన తర్వాత ఒకసారి అంతా కలుపుకొని దీంట్లోకి హాఫ్ టీ స్పూన్ వరకు పసుపుని, అలానే ఒక పెద్ద టమాటోని కూడా వేసుకోవాలి. ఈ తోటకూరలో టమాటో ముక్కలు కూడా మంచిగా మగ్గాలి. ఒక 3 to 4 minutes అయితే టమాటో ముక్కలు కూడా మంచిగా మగ్గిపోతాయి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మగ్గిన తర్వాత ఇందులోకి కొంచెం చింతపండుని యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ఇందాక వేయించి పెట్టుకున్న ఎండుమిర్చి, పల్లీలు ఇవన్నింటిని వేసుకొని దీంట్లోకే ఒక 5-6 వెల్లుల్లి, టేస్ట్కి సరిపోయేంత సాల్ట్ని వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా కోర్స్గా మిక్సీ పట్టుకున్న తర్వాత దీంట్లోకే తోటకూర, టమాటో ముక్కలు, చింతపండుని కూడా యాడ్ చేసుకొని మరోసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి తాలింపు వేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని దాంట్లోకే 1 స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకొని దీంట్లోకే హాఫ్ టీ స్పూన్ వరకు శనగపప్పు, మినపప్పుని యాడ్ చేసుకొని దీంట్లోకే కొద్దిగా జీలకర్ర, ఆవాల్ని కూడా హాఫ్ టీ స్పూన్ వరకు వేసుకోవాలి. 2 ఎండుమిర్చిని ఈ విధంగా తుంచి వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకును వేసుకొని ఇందాక తోటకూరని మిక్సీ పట్టాం కదా, ఆ పేస్ట్ని కూడా వేసుకొని ఒకసారి అంతా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక బౌల్లోకి తీసుకుంటే తోటకూర చట్నీ అయితే రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది అండ్ సింపుల్గా కూడా చేసేసుకోవచ్చు. ఇది తోటకూర చాలా హెల్తీ కాబట్టి మీరు తోటకూర తినని వాళ్ళ కోసం అయితే ఒకసారి ఈ విధంగా చేసి పెట్టండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఇష్టంగా కూడా తింటారు. వేడి వేడి అన్నంలో మీకు నెయ్యి ఇష్టం అయితే నెయ్యిని యాడ్ చేసుకొని ఈ చట్నీ కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి. ఏ విధంగా వచ్చిందో నాకు తప్పకుండా కామెంట్ చేయండి. చూస్తున్నారు కదా, చాలా టెంప్టింగ్గా అనిపిస్తుంది, చాలా బాగుంటుంది. ఇది తోటకూర పచ్చడి అని మనం చెప్పేంత వరకు కూడా వాళ్ళు గెస్ చేయరు, అంత టేస్టీగా ఉంటుంది. తోటకూర కూడా ఎక్కడ కనిపించకుండా మిక్సీ చేసేస్తాం కాబట్టి ఈజీగా తినేస్తారు. నా వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.